చెప్పు, ఎస్ఆర్ శంకర్ నిజంగానే ఆయన వివక్ష పాటిస్తే ఇలా గురుకులాలు ఈ స్థాయికి వచ్చాయా? కాబట్టి అధికారులు అనేవాళ్ళు మానవతా దృక్పథంతో పిల్లల భవిష్యత్తు కోసం వాడిది ఈ కులము వాడిది ఆ కులం అని చూడకుండా అందరు నా పిల్లలే అన్నట్టు చూడాలా. ఆయన నీ గొప్పతనం, ఐఏఎస్లు ఐపీఎస్లు అయితే ఈయన గొప్పతనం అన్నమాట. ఆడ టీచర్లు కష్టపడి పాఠాలు చెప్తే డాక్టర్లు అయితే వాళ్ళది, ప్రిన్సిపాల్ అది వాళ్ళది అవుతుంది.
టీచర్ కరెక్ట్ లేకపోతే ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టినా, అధికారులు ఎంత చేసినా.
ఏడవుతుంది, ఎంత ఖర్చు పెట్టినా వృధా కదా. కాబట్టి ఏనైంది, కంచు మోగినట్టు కనకం ఎట్లా మోగదు. కాబట్టి ఈయన కంచు ఏం చేస్తాడు, డబడబా అంతా ప్రచారం. ఏ అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏం లేని ఆకు ఎగిరిగిరి పడింది. ఇప్పుడు మొత్తం ఇట్లా కూడా ప్రభుత్వ సొమ్ముతో ఈయన ప్రచారం చేసుకోండి వ్యక్తిగతంగా. ఆర్ఎస్ ప్రవీణ్ దేవుడు, సీరుడు, సురుడు, ఏం లేకపోతే లేదు అని చెప్పి. ఎవడన్నా పిల్లలకు ఆటల పోటీలు పెడతాడు, తల్లిదండ్రులకు ఆటల పోటీలు పెడతారండి ఎక్కడన్నా? సిగ్గున్నోళ్ళు ఎవరన్నా ఆటల పోటీలు పెట్టి ఆ డబ్బులు ఎవరు మళ్ళా గురుకులాల డబ్బులు.
అట్లా పెట్టిర్రా? అవునా?
తల్లిదండ్రులకు ఆటలు రాష్ట్ర వ్యాప్తంగా ఆటల పోటీలు పెట్టడం, ఆటల పోటీలు పెట్టి పరుగు పందెంలో వాళ్ళు దానికి ఖర్చు ఎంత మళ్ళా ఖర్చు అవుతుంది కదా, కోట్ల రూపాయలు.
అసలు వాళ్ళకి పెట్టాల్సిన అవసరం ఏముంది?
అసలు తల్లిదండ్రులకు ఆటల పోటీలు నువ్వు పెట్ట, పిల్లలకు పెట్టు.